నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళి ఒక గొప్ప పని చేశారు. వాళ్ళు అలా వెళ్ళారో లేదో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఆంధ్రప్రదేశ్ని విడిచి మహారాష్ట్రకి వెళ్ళిపోయింది. గతంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఫుల్గా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి ఈ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నారు. మొత్తం అయిపోయింది. ఇంకా జేఎస్డబ్ల్యూ కంపెనీ ఇంకా పెట్టుబడులు పెట్టడం జరిగింది. వాళ్ళ వర్క్ కూడా ఇంకా స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళాలి. ఇంకా ప్రభుత్వం మారింది. చంద్రబాబు నాయుడు గారి అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని చూసి భయపడి జేఎస్డబ్ల్యూ కంపెనీ ఆంధ్రప్రదేశ్ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. మహారాష్ట్ర, తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైపోయింది. దీంతోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుమారు మూడు లక్షల కోట్ల పెట్టుబడులను కోల్పోయింది. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది. ఎవరి ఎవరి చేతకానితనం వల్ల? నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి చేతకానితనం వల్ల ఆ కంపెనీ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత జిందాల్ సంస్థ మీద వేధింపులు కూడా మొదలయ్యాయి. కూటమి ప్రభుత్వం ఏ విధంగా వేధింపులకు గురి చేసిందో కూడా మనం చూసాం. ఎవరో ముంబైకి చెందినటువంటి ప్రముఖ నటిని తీసుకొచ్చి, అదే కాదంబరి జత్వాని ఏదో పేరు ఆమె పేరు, ఆమెను రంగంలోకి దించి పారిశ్రామికవేత్త జిందాల్తో పాటు చాలామంది ఉన్నతాధికారుల మీద ఆరోపణలు కూడా చేయించారు కూటమి ప్రభుత్వం. ప్రస్తుత కూటమి ప్రభుత్వం జిందాల్ను లేనిపోని నిందలు వేసి వేధింపులకు గురి చేశారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కారణంగానే జిందాల్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడిచిపోయారనే వాదనలు కూడా గట్టిగా వినబడుతున్నాయి. ఆ కాదంబరి జత్వాని ఆమెను అడ్డం పెట్టుకొని చేసినటువంటి చర్యల మూలంగానే ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను కోల్పోయింది ఆంధ్రప్రదేశ్. ఒక్క నటి వల్ల, ఒక్క ఒక్క నటి వల్ల, ఒక లేడీ వల్ల కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనికి మాలిన పని జిందాల్ కంపెనీని వదులుకోవడం, మూడు లక్షల కోట్ల రూపాయలను వదులుకోవడం అంటే ఆషామాషా పని కాదు. ఇప్పుడు ఆ కంపెనీ మహారాష్ట్ర, అదేవిధంగా తెలంగాణలో పెట్టుబడి పెట్టడానికి కూడా సిద్ధమైపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకుంటే జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని వదిలి మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులకు సిద్ధమైందంటే మన కూటమి ప్రభుత్వం చేతకానితనం కాదా? అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎనిమిది వందల కోట్లతో డ్రోన్ టెక్నాలజీ యూనిట్ ఏర్పాటు కూడా రంగం సిద్ధం చేసుకునింది.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సజ్జన్ జిందాల్ మీద ఒత్తిడి తీసుకురావడంతోనే జే జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఆంధ్రప్రదేశ్ని వదిలేయడం కూడా జరిగింది. వాళ్ళు చేసినటువంటి పనికి మాలిన పనుల వల్ల అంత పెద్ద ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ని వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు అదే జేఎస్డబ్ల్యూ కంపెనీ, ఆ గ్రూప్ మహారాష్ట్రలో ఇనుము, ఉక్కు, సౌర విద్యుత్, ఆటోమొబైల్స్ పరిశ్రమలో పెట్టుబడులకు ఎంఓయూలు కూడా కుదుర్చుకునింది. ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపుగా వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించబోతున్నది కల్పించబోతుంది జేఎస్డబ్ల్యూ కంపెనీ మహారాష్ట్ర ప్రభుత్వానికి, మహారాష్ట్ర స్టేట్కి. అదే జిందాల్ కంపెనీ మన రాష్ట్రంలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టి ఉంటే ఎంతమందికి ఎన్ని ఎన్ని వేల సంఖ్యలో ఉద్యోగాలు దొరికేటివి. ఎంత మంచి ప్రాజెక్ట్ అసలు అది. మూడు లక్షల కోట్ల ప్రాజెక్ట్ అంటే మామూలు విషయమా? ఇన్వెస్టర్స్ని ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయడం అనేది అంత ఈజీ పని కాదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధంగా కష్టపడి నష్టపడి ఏదో చేసి జిందాల్ కంపెనీని ఆంధ్రప్రదేశ్కి తీసుకువస్తే ప్రభుత్వం మారిందో లేదో ఆ కంపెనీ పుస్తకం అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, అక్రమ కేసులు, అడ్డదిడ్డంగా కేసులు పెట్టడం, ఈవెన్ జిందాల్ గారి పేరును కూడా వీళ్ళు ఏ విధంగా వాడుకున్నారంటే ఒక నటి వల్ల, ఒక నటిని వాడుకొని వాళ్ళ మీద అంతా కూడా ఒక బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేశారు. అలాంటి ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనికి మాలిన పనుల వల్ల నాలుగు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఊరికైనా వెళ్ళిపోయా పోయా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు దావోస్కి వెళ్ళి ఏం చేశారు? ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నారు? ఎన్ని కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు? అంటే పెద్ద గుడుసున్నా పెద్ద గుణసున్నా. కానీ వాళ్ళు ఎల్లో మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో మాత్రం నా సామాన్కి అట్లే ఎరగదీస్తూ ఉంటారు. రియాలిటీలోకి పోతే అక్కడ పెద్ద గుణసున్నా. వీళ్ళు అలా వెళ్ళారో లేదో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి కంపెనీలు కూడా నెమ్మదిగా జారిపోతున్నాయి. ఇప్పుడు జిందాల్ కంపెనీ ముందు ముందు ఇంకా ఎన్ని కంపెనీలు వస్తాయో లిస్టులోకి చూడాలి మరి.